రాష్ట్ర వ్యాప్తంగా ఉపరితల ఆవర్తనంతో పాటు ఉత్తర, ఈశాన్య గాలుల ప్రభావం వల్ల వర్షాలు కురుస్తున్నాయి. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయంటూ హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. వర్ష ప్రభావం ఏ ప్రాంతాలు అధికంగా ఉంటుందో తెలుసుకునేందుకు వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా ఆకాశం మేఘావృతం ఉండడంతో పాటు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఏ ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి, ఎన్ని రోజుల పాటు కురిసే అవకాశం ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే సార్, నిన్న ఇవాళ రెండు రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఏ ప్రభావంతో కురుస్తున్నాయి, ఏ జిల్లాల్లో కురుస్తున్న పరిస్థితి?
గత రెండు రోజులుగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త ఈరోజు బలహీనపడింది. అదే ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది ప్రస్తుతం కొనసాగుతుంది. ప్రస్తుతం ఇది చూసుకున్నట్లయితే సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ప్రస్తుతం విస్తరించి ఉంది. అంతేకాకుండా రాష్ట్రం మీద తూర్పు గాలులు అలాగే ఈశాన్య గాలులు కూడా వీయడం వల్ల మనకి స్థానికంగా ఉన్నటువంటి గాలిలో ఉన్న తేమ కూడా ఈ యొక్క తేలికపాటి వర్ష పడడానికి మనకి కారణంగా చెప్పుకోవచ్చు. రానున్న రెండు రోజులు కూడా ఈ రోజు రేపు కూడా మనకి తేలికపాటి వర్షం అనేది తెలంగాణలో కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే ఉపరితల ఆవర్తనం ఏర్పడింది అంటున్నారు కదా, ఉపరితల ఆవర్తన ప్రభావం రాబోయే రోజులు ఏ మేరకు ఉంటుందంటారు?
ప్రస్తుతం ఈ రోజు రేపు కూడా తేలికపాటి వర్షం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే చాలా చోట్ల తేలికపాటి వర్షం అనేది ఉంది. రేపటికి చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణలో మనకి తేలికపాటి వర్షం అనేది కనిపిస్తుంది.
రాబోయే రోజుల్లో ఇంకా అల్పపీడనాలు ఇంకా ఏర్పడే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు రోజులు మనకి వర్ష సూచన అయితే తేలికపాటి వర్ష సూచన అయితే ఉంది. క్రమేపీ పొడిబారినటువంటి వాతావరణం అనేది కనిపించే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనివల్ల మనకి సాధారణ స్థాయిలోనే ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే ఉంది. దీనివల్ల శీతల గాలులు కూడా ప్రభావం కూడా తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఒకవైపు వర్షం కురుస్తున్నప్పటికీ చలి తీవ్రత అయితే అదే స్థాయిలో కనిపిస్తుంది, ఎందుకంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా ఈ శీతల కాలంలో మనకి శీతల గాలుల ప్రభావం అనేది సర్వసాధారణంగా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి సాధారణ స్థాయి కంటే కూడా రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు అధికంగా ఉండడం వల్ల, అంతేకాకుండా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా మార్పుల వల్ల కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి రెండు నుంచి నాలుగు డిగ్రీలు పెరగడం వల్ల కూడా ప్రస్తుతం పొగమంచు అనేది ప్రభావం అనేది ఎర్లీ మార్నింగ్ అవర్స్ లో ఉన్నప్పటికీ కూడా ఈ డే పొడిగించే కొద్దీ కూడా ఈ యొక్క పొగ మంచు ప్రభావం కూడా తగ్గి తర్వాత క్రమేపీ పొడిబారిన వాతావరణం అనేది కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది.
రాబోయే రోజుల్లో చలి ప్రభావం ఏ మేరకు ఉంటుంది, ఏ జిల్లాల్లో పొగమంచు కురిసే అవకాశం ఉందంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రానున్న ఐదు రోజుల్లో కూడా కూడా చూసుకున్నట్లయితే రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల మనకి రానున్న ఐదు రోజులు కూడా ఈ యొక్క శీతలగాలుల ప్రభావం అనేది కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు. తర్వాత మళ్ళీ సాధారణ స్థాయి నుంచి క్రమేపీ నెమ్మదిగా తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ధన్యవాదాలు సార్.
ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. ఉపరితల ఆవర్తనంతో పాటు ఉత్తర ఈశాన్య గాలుల వల్ల రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని చెప్తున్నారు. ఇవాళ రేపు ఉత్తర తెలంగాణ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా కురుస్తాయంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.